Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఎర్ర కందిపప్పుతో పప్పు ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లో ఎక్కువ హై protein ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
ఈరోజు మనము ఎర్ర కందిపప్పు ప్రిపేర్ చేస్తున్నాం. ఎర్ర కందిపప్పుకు కావాల్సింది ఎర్ర కందిపప్పు, పచ్చిమిర్చి, టమోటా, ఉప్పు, పసుపు, తెల్లగడ్డ, నూనె. మీకు ఇంత ఇంతవరకు మనము పసుపు కలర్ పప్పుతో తిన్నాం కదా, ఈ ఎర్ర కలర్ పప్పుతో కూడా ప్రిపేర్ చేసుకుందాం, బాగుంటుంది. ఇలా నేను టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి మనము ఇప్పుడు మిర్చి మిర్చి అయినా వేసుకోవచ్చు, లేదా ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఒక సిక్స్ పీసెస్ వేసుకున్నాను. వెల్లుల్లి ఇలా వేసుకుని, వెల్లుల్లి ఇప్పుడే వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొంచెం నూనె వేస్తాము, అతుక్కోకుండా మంచిగా ఉడుకుతుంది. కొంచెం పసుపు తీసుకుందాము. ఉప్పు, టమోటా, చింతపండు హాఫ్ బాయిల్ అయిన తర్వాత వేద్దాము. ముందే వేసామనుకోండి కందిపప్పు ఉడకదు, అందుకని చెప్పి ఇంకా మనము స్టవ్ మీద పెట్టుకుందాము. ఈ పప్పు ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా స్టవ్ మీద పెట్టి ఉడకపెట్టుకుందాము. గెరి గెరిటె పెట్టినామనుకోండి పొంగదు. ఇప్పుడు మూత వేసి ఉడకపెట్టుకుందాము. కుక్కర్లో అయినా వేసుకోవచ్చు, కానీ ఈ పప్పు ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి ఇలా నేను పాత్రలో పెట్టుకుంటున్నాను.
చూద్దాము. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది చూడండి, వాటర్ కూడా తొందరగా ఇంకిపోయినాయి. ఇప్పుడు మనము టమోటా, చింతపండు, ఉప్పు వేసుకుందాము. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా పీసెస్, ముందే వేస్తే ఉడకవు కాబట్టి ఇప్పుడు వేసేసుకొని జస్ట్ నీళ్ళు వాటర్ ఇవి ఉడకడానికి సరిపోకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసి మనం మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ పప్పు ఉడికిపోయింది కాబట్టి ఇంకా టమాటా మాత్రమే ఉడకాలి.
పప్పు ఉడికింది చూడండి. ఇప్పుడు వాటర్ వంపేసుకున్నాను. ఇప్పుడు మిర్చి కారం ఎక్కువ అనిపిస్తే ఒక రెండు మిర్చి తీసి పెట్టుకుందాం. దీన్ని masoor dal అంటారు. ఈ దీంట్లో ఎక్కువ protein ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ పప్పు చేసుకొని తిన్నారనుకోండి protein కంటెంట్ దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని రుద్దుకుందాము స్మూత్గా.
ఇలా వాటర్ వంపేసాం కదా, ఇట్లా స్మూత్గా రుద్దుకున్నాము. మీకు కొంచెం వాటర్ కావాలంటే ఇందులో యాడ్ చేసుకుందాము పప్పు నీళ్ళు. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇలా నేను ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెము ఆనియన్స్ వేసి, ఆనియన్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది పప్పు, అందుకే నేను ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత పప్పులో వేసుకుందాము. చూడండి ఫ్రై అయింది. ఇప్పుడు మనము పప్పును ఈ ప్యాన్లోకి వేసి ఉడకపెట్టుకోవచ్చు, లేదంటే ఈ పోపు మాత్రము పప్పులో వేసి ఉడకపెట్టుకోవచ్చు. ఇప్పుడు కొన్ని పప్పు నీళ్ళు మిగిలాయి కాబట్టి ఈ పప్పు నీళ్ళు ఈ పాత్రలో వేసి మనము ఉడకబెట్టుకుందాము. అది రసంలాగా తినచ్చు, చాలా బాగుంటుంది పప్పు చారు. చిన్నపిల్లలు చాలా ఇష్టపడి తింటారు. అలాగే కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసి కలిపెట్టేసి దించేద్దాము.
చూడండి, పప్పు రెడీ అయిపోయింది, రసం కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినడం చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టపడి తింటారు. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా నేను అన్నము పప్పు ఊరగాయ వేసుకొని తిన్నాం అనుకోండి, పప్పులోకి చూ సూపర్గా ఉంటుంది. మామిడికాయ ఊరగాయ వేసుకొని పప్పు కాంబినేషన్లో నేను కూడా చూడండి ట్రై చేసి కలిపి పెడుతున్నాను. మీరు టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో మీరు కూడా చెప్పండి. సూపర్గా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for your support. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ అప్డేట్ అవుతూ ఉంటాయి.